BRS హయాంలో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ వారి పాలనలోనే కూలేశ్వరంగా మారిందని విమర్శించిన ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్.
పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ ఏకపక్ష నియంత నిర్ణయాలతో కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైనింగ్ జరిగిందని మంత్రి ఆరోపించారు. నిపుణుల సలహాలను పక్కన పెట్టి మేడిగడ్డ, అన్నారం బ్యారేజీలను నిర్మించారన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుతో గోదావరి పరివాహక ప్రాంతాలను ఎడారిగా మార్చి నీటిని మెదక్, హైదరాబాద్కు తరలించారన్నారు. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి నిర్మించ తలపెట్టిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కాదని కమిషన్ల కోసమే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించారన్నారు. కేసీఆర్ మానస పుత్రికగా చెప్పుకునే కాళేశ్వరం ప్రాజెక్టుకు బీటలు వారిందని, గోదావరి నీటిని దిగువకు విడుదల చేయని పక్షంలో భారీ ప్రమాదం జరిగేదన్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించేందుకే చెలో కన్నెపల్లి కార్యక్రమం చేపట్టారని వాస్తవాలను తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారన్నారు. బీఆర్ఎస్ హయాంలో బీటలు వారిన కాళేశ్వరం ప్రాజెక్టుకు ఎందుకు మరమ్మతులు చేయలేదని మంత్రి లక్ష్మణ్ కుమార్ ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో నీటి బొట్టు లేకున్నా ఉత్తర తెలంగాణ దేశంలోనే అత్యధిక వరి దిగుబడి సాధించిందన్నారు. కాళేశ్వరం కహానీలో బీఆర్ఎస్ అగ్రనాయకత్వం తప్పులను కప్పిపుచ్చుకునేందుకే కాంగ్రెస్ పై చౌకబారు విమర్శలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏం తెలుసు, అక్కడ ఉన్న మంత్రి మా గౌరవ మా నాయకుడు శ్రీధర్ బాబు గారికి ఏం తెలుసు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి నాయకులు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. మీరు అధికారంలో ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి గొప్ప ప్రాజెక్టు కేసీఆర్ కళ అని కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే ఉన్నదో కుప్ప కూలిపోయిన రోజు మీరే కదా అధికారంలో ఉన్నారు. ఆ కుప్ప కూలిపోయినాక భారతదేశంలో అత్యంత నిపుణుల కమిటీ ఏదైతే డ్యామ్ సేఫ్టీ కమిటీ వచ్చి మీరు ఇక్కడ నీళ్లు గిట్టి వస్తే మిగతా కూలిపోయినటువంటి గేట్లు కాక మిగతా గేట్లకు ప్రమాదం ఉంటుంది, మీరు నీళ్లు వదలా అని చెప్తే dam safety of committee government of India నుంచి వచ్చి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం ఉంటుంది, మీరు రాష్ట్రంలో అధికారంలో మీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉంటారు, మీరే రాజులు మీరే మంత్రులు. కూలిపోయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీరు ఎంబడే గేట్లు వదిలి కింద నీళ్లు వదలకపోతే అత్యంత ప్రమాదం ఉంటుందని చెప్పి అప్పుడున్న సేఫ్టీకి సంబంధించినటువంటి డ్యామ్ సేఫ్టీకి సంబంధించిన జాతీయ స్థాయి ఉన్నటువంటి నిపుణులు వచ్చి ఆ నిపుణుల యొక్క ఆదేశానుసారం గేట్లు వదిలిన తర్వాత తిరిగి ఆ నిపుణులకు సంబంధించిన కన్నెపల్లి కానీ, అదేవిధంగా సుందెల కానీ, అన్నారం బ్యారేజీలకు కూడా బ్యారేజ్లకు సంబంధించినటువంటి లీకేజెస్ ఉన్నాయి, అది కూడా ప్రమాదంలో ఉన్నది. భవిష్యత్తులో ఇక్కడ నీళ్లు స్టోరేజ్ చేసి ఇక్కడ నీళ్లు గిట్ట మేము కన్నెపల్లి నుంచి కానీ నీళ్లు అక్కడికి మళ్లించాలంటే ఇవన్నీ కూడా మరమ్మతులు చేసిన తర్వాతనే మీరు ముందుకు వాటర్ తీసుకుపోవాలని చెప్పి మాట్లాడినట్టు అంశం కళ్ళకు కనబడతలేదా? స్పీకర్ ఆన్ చేసి 10 సంవత్సరాలు రాజ్యం ఏలినోళ్ళు తెలంగాణ మన ప్రాంతానికి, ఉత్తర తెలంగాణకు సంబంధించినటువంటి కరీంనగర్ కానీ ఆదిలాబాద్ ప్రాంతానికి ఒక నీళ్ళ చుక్కట్టు చేయకుండా గోదావరి పరివార ప్రాంతానికి సంబంధించిన శాసనసభ్యులుగా టీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ, పార్టీ వాళ్ళందరినీ కూడా ప్రజలు తిరస్కరించి ఓడగొట్టిన తర్వాత తిరిగి పార్లమెంట్ ఎన్నికలు వస్తే వాళ్ళ పార్టీకి డిపాజిట్ గల్లంతాయి. అంటే ఒక్కొక్క నియోజకవర్గం లోపల వాళ్ళు మూడో స్థానం పోయింది వాళ్ళ పార్టీ నాయకత్వం కూడా, నిన్న ధర్నా కూర్చున్న నాయకత్వం అంతా కూడా. అంటే ప్రజలు కానీ రైతులు కానీ అన్ని వర్గాల ప్రజలు కూడా తిరస్కరించినాక ఇక్కడ కన్నెపల్లి కాడ పోతున్నాం, మీరు నీళ్లు వదలాలి, నీళ్లు వదలకపోతే మన రైతాంగం అంతా ఎడారైపోతుంది. మేము రైతుల పక్షపాతి అంటే నిజంగా రైతుల పక్షపాతి, రైతుల మేలుగోరు అయితే మీరు అధికారం ఉన్న రోజు ఇగో మేము రైతులకు మా కరీంనగర్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఈ రెండు నియోజకవర్గ సంబంధించిన శాసనసభ్యులము, ఇక్కడ ఎంపీగా పనిచేసినాం, మంత్రిగా పనిచేసినాము. ఇగో ఆదిలాబాద్ జిల్లాకు ఈ ఆయకట్టుకు నీళ్ళు ఇస్తున్నాము, ఇగో ఈ ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చినాము, లేకపోతే కరీంనగర్ జిల్లాకు ఈ ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చినాము. ఇప్పుడు కన్నెపల్లి కూడా గురించి మీరు గేట్లు ఓపెన్ చేస్తే ఇక్కడ నీళ్ళు ఆదుకుంటామని చెప్పి మాట్లాడి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.